యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బెతెస్దా అనబడిన ఒక కోనేరు ఉంది. ఆ కోనేటికి 5 మంటపాలు ఉన్నాయి. ఆయా సమయాలకు దేవదూత కోనేటిలోకి దిగి నీళ్లు కదిలిస్తుంది. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగుతాడో ఎట్టి వ్యాధి గలవాడైనా వాడు బాగుపడి వెళ్ళిపోతాడు. అందుచేత ఆ మంటపంలో అనేక రోగులు దేవదూత నీటిని కదిలించగానే గుడ్డివారు, కుంటివారు, ఊచ కాలు చేతులు గలవారు, కుష్ఠరోగులు, నానా రకాల శోధనలు గుండా ఉన్నటువంటి వారు, అనారోగ్యవంతులు వచ్చి బాగుపడి వెళ్ళిపోతున్నారు. అయితే అదే మంటపంలో 38 ఏళ్ల నుండి పక్షవాతం గల ఒక రోగి అక్కడ పడి ఉన్నాడు. కదలేని పరిస్థితిలో వాడు ఉన్నాడు. అయితే ఈ స్థితిని యేసునాథుడు గ్రహించి వీడికి ఎవ్వరు లేరని గుర్తించి యేసునాథుడు స్వయంగా అతని దగ్గరకు వచ్చి అతను చూచి అంటున్నాడు, నువ్వు స్వస్థపడ కోరుచున్నావా? నువ్వు బాగుపడాలని నీకు ఆశుందా అని యేసునాథుడు ఆ రోగిని అడుగుతుంటే ఆ రోగి అంటున్నాడు, అయ్యా యేసయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకెవ్వడు లేడయ్యా, నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చాను. యేసు ఆ మాట విని ఆ రోగితో అంటున్నాడు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పునంతలోనే వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచాడట. చూడాలి, యేసునాథుని మాటలో చాలా గొప్ప శక్తి ఉందండి.